ఎలక్షన్స్లో పనిచేశారు డబ్బులు.
అదే కదా. ఉమ్,
ఎలక్షన్స్లో పనిచేశారా, సినిమాల్లో పెట్టారా, దుబాయ్లో కంపెనీలు పెట్టారా, లేకపోతే అదేదో ఆఫ్రికా ఖండంలో ఏదో పెడుతున్నాడు చెవిరెడ్డి అన్నారు కదా, అక్కడ బిజినెస్లో పెట్టాడా?
ఉమ్. దుబాయ్లో కంపెనీలు పెట్టారా? ఉమ్, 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 ఉమ్. మొన్న ఆ మధ్యన ఏదో ఒక కిలో కిలోలు ఆ, ఆ,
ఆయన పేరేంది అది గోవిందప్ప, ఆయన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టారా, లేకపోతే jagan తీసుకెళ్ళాడా, బంగారం కొన్నాడా?
ఉమ్. ఆ, బంగారం కి- కిలోలు కిలోలు లెక్కన బంగారం కొనేసారు, ఆ బిల్లులు కూడా దొరికేసినాయి అన్నారు కదా, కిలోలు క్వింటాల్ లెక్క.
ఇప్పుడు ఏంటయ్యా అంటే టోటల్గా ఒక మూడు వేల కోట్లకి రాస్తారేమో. నాలుగు వందల కోట్లతో బంగారం కొన్నారు, ఐదు వందల కోట్లతో వ్యాపారం పెట్టారు, ఆరు వందల కోట్లతో ఇట్లా చేశారు.
ఉమ్, లెక్క. ఉమ్. అక్కడ బా- బేగంపేట దగ్గర వెంచర్లు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ బేసిక్గా ఏంటంటే కొండని తవ్వి ఎలకన పట్టారు వీళ్ళు.
ఉమ్.
ముందు లిక్కర్ కుంభకోణం అన్నారు అన్నారు కాబట్టి వెరిఫై చేశారు.
అవును.
ఎందుకు? jagan టైంలో ఆ కేసు పెట్టాడు కాబట్టి చంద్రబాబు మీద.
ఉమ్,
అప్పుడు లిక్కర్ ఎందుకు పెట్టాడు?
ఉమ్,
ప్రభుత్వ లిక్కర్ వ్యాపారాన్ని తీసేసి ప్రైవేట్ పెట్టారు కాబట్టి, బెల్ట్ షాపులు పెట్టారు కాబట్టి.
ఉమ్, ఉమ్,
దాని విషయంలో డబ్బులు ఏది అప్పట్లో పది రూపాయలు ఇరవై రూపాయలు బాటిల్కి ఎక్కువ అమ్మిచ్చేవాళ్ళు,
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అది సిండికేట్లుగా డబ్బులు వస్తాయి కాబట్టి అది కేసు అప్పుడు పెట్టింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తినాలనుకుంటే అది ఎక్స్పాండ్ చేస్తారు, కానీ అవన్నీ తీసేసి ప్రభుత్వ మద్యం దుకాణం పెట్టాక ఏం తింటాడు?
ఉమ్, ఉమ్,
బేసిక్గా గ్రౌండ్లో తినడానికి కుదరలా, రూల్ చెప్పలా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పైన తిన్నారు, ఇది ఆ పై.
అదే.